హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గాజు గ్లాసులు, గాజు సీసాలు పచ్చట్లకి స్టోరేజ్కి చాలా బాగుంటాయి. Buy one get one. ఇది ఎయిటీ రూపీస్, ఫార్టీ రూపీస్కే వస్తుంది.
వంటగదుల్లో పచ్చళ్ళకి, స్పైసెస్కి చాలా బాగుంటాయి. నీట్గా కూడా ఉంటాయి.
గాజు సీసాలు చాలా బాగున్నాయి. ఇది వాటర్ బాటిల్స్ టూ హండ్రెడ్. ఇవి ఎయిటీ రూపీస్, ఎయిటీ రూపీస్. చాలా డిజైన్లు, మోడల్స్ ఉన్నాయి. ఇది కూడా డిజైన్స్, మోడల్స్ చాలా బాగున్నాయి. ఇది ఎయిటీ రూపీస్. చాలా బాగున్నాయి. ఇవి గాజు గ్లాసులు, మోడల్స్ చాలా బాగున్నాయి. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.